ఇప్పుడు శ్రీ కెఎస్ రాజగోపాల నాయుడు గారికి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము. తెలుగు భాష సాంస్కృతిక కళా వైభవం మరియు సమ్మేళనం అమ్మవారి సంఘం అధ్యక్షులు గౌరవ పెద్దలు శ్రీ కెఎస్ రాజగోపాల నాయుడు గారికి గౌరవ సన్మానం చేయవలసిందిగా పెద్దలను కోరుతున్నాము. పెద్దలు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొని ఎంతో అనుభవజ్ఞులు అయిన శ్రీ కెఎస్ రాజగోపాల గారి నాయుడు గారికి గౌరవ సన్మానం చేస్తున్నారు.
సభకు నమస్కారం. సమయాభావం లేనందున అతి శీఘ్రంగా ముగిస్తాము. ఈనాటి తెలుగు భాష సంస్కృతి కళా వైభవం అధ్యక్షత వహించినటువంటి డాక్టర్ ఏ రాధాకృష్ణరాజు గారు, Telugu Vignana Samiti president and ex T T D board member. ఈరోజు మన చీఫ్ గెస్ట్గా విచ్చేసిన శ్రీ కె గోపీనాథ్ గారు, member of parliament Krishnagiri Tamil Nadu, మరియు ఈనాటి ఇనాగ్రేషన్ డాక్టర్ ఎస్ నరసింహరాజు గారు, Oxford group of institutions chairman, మరియు ఇప్పుడే వెళ్ళిన చీఫ్ గెస్ట్ ఆఫ్ హానర్ తారా గారు, మరియు మనోహర్ గారు, బుద్ధా ప్రసాద్ గారు, మరియు వేదిక మీద ఉన్నటువంటి మరియు మన పెద్దలందరికీ, మరియు వేదిక ముందున్నటువంటి తెలుగు భాషాభిమానులు, పెద్దలు, ఆదర్శవంతులు, ఇక్కడికి విచ్చేసిన మా కమ్మవారి సంఘం సభ్యులు, సదస్యులందరికీ, మరియు ఈనాటి పురస్కార గ్రహీతలు మా సంఘం నుంచి విచ్చేసిన K S ex ex president K Subrahmanyam Naidu గారికి, మరియు మా సంఘం వైస్ ప్రెసిడెంట్ గారైన డాక్టర్ are ఎం రుక్మాది నాయుడు గారికి, మరియు రంగస్వామి నాయుడు గారికి, ఇతర పురస్కార పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ సమాఖ్య మన మహారాష్ట్ర, కర్ణాటకలో ప్రసిద్ధిగాంచినటువంటి మన భాషా పురస్కార సం తెలుగు విజ్ఞాన సమితి వారు ఐక్యతతో చేసిన ఈ ఈ సందర్భం ఇది ఈరోజు చాలా పండుగ వాతావరణంగా కనిపిస్తూ ఉంది. తెలుగు విజ్ఞాన సమితి కమ్మవారి సంఘానికి ముప్పై నలభై సంవత్సరాలుగా చాలా అనుబంధంగా ఉంది. మనమందరూ కూడా కలిసి ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్క మేనేజ్మెంట్లో మన భీష్మ పితామహులు మహులు అనిపించేటువంటి మన డాక్టర్ రాధాకృష్ణరాజు గారు ప్రతి ఒక్కరికి మా పాత వాళ్ళు కుప్పస్వామి నాయుడు గారి నుంచి కె సుబ్రహ్మణ్యం నాయుడు కావచ్చు, కృష్ణప్ప గారు కావచ్చు, వాళ్ళందరితో ఎస్ఆర్ నాయుడు కావచ్చు, వాళ్ళందరితో కూడా అనుబంధంతో ప్రతిసారి ప్రతి కమిటీలో కూడా మా మన వాళ్ళ దానికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతూ, మాకు ఈరోజు పిలిచి ఈ సన్మానాన్ని చేసి మమ్మల్ని ఆదరించినందుకు కూడా ఆయనకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, దేశ భాషలందు Telugu లెస్స, Telugu తేట అనే నిదాన నినాదాన్ని మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఎక్కడన్నా ఉండి మనం ఐకమత్యంగా ఒకరికొకరు గౌరవించుకుంటూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ బ్రతకాలని కూడా కోరుకుంటూ, మన మహారాష్ట్ర ఇది చూసినప్పుడు కామర్స్ అనే ఒక విషయం ఎందుకు వచ్చింది అనే సందర్భాన్ని నేను అప్పుడప్పుడు ఆలోచన చేసుకున్నాను ఇన్విటేషన్ చూసినప్పుడు. ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్. మన Telugu వాళ్ళు భారతదేశంలో ఏడు రాష్ట్రాల్లో ప్రపంచకొకరికి సహాయ సహకారాలు అందిస్తూ మన జీవితాలను గడుపుతున్నాం. ఎందుకంటే ఆయన చెప్పింది చాలా నిజం. మన రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి వీళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ జాతి వాళ్లకు బిజినెస్లో కానీ ఏ విషయంలోనైనా వాళ్ళకి చాలా సహాయ సహకారాలు అందిస్తారు. ఎవరన్నా ఎకనామికల్గా పూర్ ఉంటే వాళ్ళకి అందరికీ హెల్ప్ చేసి ఒక బిజినెస్ పెట్టించి కూడా వాళ్ళని పైకి తీసుకొని వస్తారు. అది ఎందుకంటే ఆ Telugu Telugu మన వాళ్ళు, మన Telugu వాళ్ళు ఏ రాష్ట్రానికి వెళ్ళినా ఆ రాష్ట్రంలో ఐకమత్యంగా ఉండారు, ఐకమత్యంగా వారికి ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉండారనే దానికి నిజంగా కూడా వాడికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. మన అందరూ కూడా అదే రీతిగా కర్ణాటకలో కావచ్చు, మన Telugu వారి గొప్పతనం ఇంకోటి ఏం చెప్తానంటే, మనం ఏ భాషలో ఏ రాష్ట్రం వెళ్ళినా, తమిళనాడు వెళ్ళినా, కర్ణాటకకు వచ్చినా, మహారాష్ట్రకి వెళ్ళినా వారి భాష, ఆ భాష, ఆ ప్రాంతీయ భాష గౌరవించి ఆ భాషను అతి త్వరలో మనం నేర్చుకుంటాం. ప్రతి ఒక్కరూ కూడా తమిళనాడుకి వెళ్తే తమిళ నేర్చుకుంటాం, మూడు నెలల్లో కర్ణాటకకు వస్తే కర్ణాటకకు నేర్చుకుంటాం. సిస్టర్ కన్సర్న్డ్ మన భాష మన ప్రాతినిధ్యంతో సమానంగా కూడా ఆ లోకల్ లాంగ్వేజ్ని కూడా మనం నేర్చుకుంటే మనం అందరూ ఐకమత్యంగా ఉంటాము. అదే రీతి నా నా అనుభవంతో నేను చెప్పాలంటే ఈ Telugu భాషను వేరే స్టేట్లో ఉండేవాళ్ళు అందరూ కూడా వాళ్ళ బిడ్డలకు ఇంట్లో Telugu మాట్లాడాలా, Telugu నేర్పించాలా, Telugu సంస్కృతి, Telugu సం మన సో ఆయన చేసేటువంటి ఈ పరిశ్రమ అప్పుడప్పుడు చూస్తూనే ఉన్నాము, పేపర్లలో చూస్తాము, మేము మేము వచ్చి కూడా తిలకిస్తాము, ఆనందిస్తాము. ఆంధ్రాకి వెళ్ళినా ఆయన అనుబంధం ఎంతమందితో ఉంది, తమిళనాడుకి వెళ్ళినా ఎంత అనుబంధం ఉంది, కర్ణాటకలో కూడా ఆయనకు అంత అనుబంధ అనుబంధంతో Telugu వారు అందరూ మనం సమైక్యంగా సంతోషంగా ఒకరికొకరు కలుసుకుంటూ ఒకరినొకరి ఒకరినొకరు ఆదర్శిస్తూ గౌరవిస్తూ బతకాలని ఆయన ఈ ఒక సమాజంలో ఒక సేవ చేయాలంటే చాలా కష్టం ఉంది. ఆయన పూర్తిగా ఇప్పుడు మేము ముప్పై సంవత్సరాలుగా చూస్తున్నాము, ఈ సమాజానికి ఎంత సేవ చేస్తున్నారంటే అది వెల కట్టలేము. భీష్మ పితామహులు ఈ ఈ యొక్క సంస్థకు భీష్మ పితామహులు అని చెప్పినా కూడా ఆశ్చర్యం లేదు. ఆయనకి ఎప్పటికీ కృతజ్ఞతాభివందనాలు మన Teluguవారు అందరూ కూడా చేసి ఆయనకు సత్కరించాలని కూడా నా మనోభావం. అదేవిధంగా నేను ఒక అనుభవించినటువంటి ఒక మా సొంత అనుభవంతో చెప్తున్నాను. పదేళ్లకు ముందు మేము సౌత్ ఆఫ్రికాకి వెళ్ళాం. సౌత్ ఆఫ్రికాలో డర్బన్ సిటీ అని ఒకటి ఉంది, బీచ్ సిటీ. ఆ డర్బన్ సిటీలో మన తెలుగువారు వందేళ్లకు ముందు మనకు స్వతంత్రం రాకముందే చెరుకు చెరుకు అగ్రికల్చర్లో చెరుకు నాటేదానికి, వాళ్లకు చెరుకు బెల్లం చేసేదానికి తెలియకుండా ఇక్కడి నుంచి ఆంధ్ర నుంచి కూడా చాలా మందిని తీసుకెళ్లారు. వారు అక్కడే సెటిల్ అయిపోయినారు. వాళ్ళు ఈ రోజుకును వాళ్ళ భాష వినడానికి కొంచెం అర్థం ముక్కాల్లో ఉన్నా వాళ్ళు మర్చిపోలేదు. ఇంట్లో కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో పిల్లలకు వాళ్ళు ఇంగ్లీషే మాట్లాడతారు, అయినా తెలుగు భాష ఇంట్లో వాళ్ళు మాట్లాడతాము అని మన భారతదేశం నుంచి ఎవరు వెళ్ళినా మన వాళ్ళను చాలా సగౌరవంగా పిలిచి వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీ హాల్ ఒకటి పెట్టుకున్నారు. అక్కడ వచ్చి గౌరవంగా మనల్ని అందరినీ చూసి తెలుగు వాళ్ళని అభిమానంతో మనల్ని సత్కారం చేసి కూడా పంపించినారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన వెంకయ్యనాయుడు గారు చెప్పేవారు, మాజీ ఉపాధ్యక్షులు వెంకయ్యనాయుడు గారు చెప్పేవారు, మన భాష మన యాస మన వేష, మన భాష మన యాస మన వేషం. ఎక్కడ పోయినా మన తెలుగు వాళ్ళు వివిధ ప్రాంతాల్లో ఉండే వేరుగా ఉంటాయి. అంతేగాని మనం అభిమానించే తెలుగు భాషను ఎప్పటికీ గౌరవించుకుంటూ మన సంస్కృతిని కాపాడుకుంటూ మన సంస్కృతి జతలో సాంప్రదాయాలను కూడా కాపాడుకుంటూ మనం తరతరాలుగా వచ్చిన మన నాగరికత, సింధు నది నాగరికత, ఇండస్ వ్యాలీ సివిలైజేషన్, హరప్ప, మంజోర మంజోద మెహందారో నుంచి వచ్చినటువంటి నాగరికతను మన తెలుగు వాళ్ళు అందరూ కూడా ఐక్యతతో కాపాడుకోవాలని, మరియు సమయాభావం లేనందువలన మాకు ఈ అవకాశానికి ఇచ్చిన మన రాధాకృష్ణరాజు గారికి మరియు వాళ్ళ బృందానికి, వాళ్ళ మేనేజ్మెంట్ కమిటీకి కూడా మేము హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ నా భాషను విరమించుకుంటాను. జై కర్ణాటక, జై Telugu విజ్ఞాన సమితి, తెలుగుదేశం.